Greater Hyderabad పరిధిలో అక్రమ నిర్మాణాలపై అధికారులు కొరడా జుల్పించారు. మేడ్చల్ జిల్లా దుండిగల్లో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డికి చెందిన ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజీలో అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నారు. చిన్నదామర చెరువును కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు కట్టారని ఫిర్యాదుతో నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. కలెక్టర్ ఆదేశాలతో రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ శాఖల అధికారుల ఆధ్వర్యంలో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మరోవైపు కూల్చివేస్తున్న అధికారులతో కాలేజీ సిబ్బంది, విద్యార్థులు వాగ్వాదానికి దిగారు. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. మరోవైపు రంగారెడ్డి జిల్లా మణికొండలో అక్రమ నిర్మాణాలపై అధికారులు కొరడా జులిపించారు. బఫర్ జోన్లో నిర్మించిన కట్టడాలను రెవెన్యూ అధికారులు కూల్చివేస్తున్నారు. లేక్ వ్యూ పేరుతో నిర్మించిన భవనాలను, విల్లాలను అధికారులు నేలమట్టం చేస్తున్నారు. భారీగా పోలీసు బందోబస్తు నడుమ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అక్రమ కట్టడాల కూల్చివేతలకు సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు
బలరాం, గడిచినటువంటి కొంతకాలంగా ఇటు చెరువుల పరిధిలో, అదేవిధంగా బఫర్ జోన్స్ వీటి పరిధిలో నిర్మాణం అయినటువంటి అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం ఫోకస్ చేసింది. అక్రమంగా అంటే అధికారాన్ని అడ్డు పెట్టుకొని కానీ, లేదంటే అధికారులను డబ్బులు ఇచ్చి ఆశ చూపి నిర్మాణాలు చేసుకోవడం కానీ గతంలో చాలా విచ్చలవిడిగా జరిగాయి. మనం చూస్తున్నాం ఇప్పుడు ఉండేటువంటి దుండిగల్ మున్సిపల్ పరిధిలో ఆ జరిగినటువంటి ఈ నిర్మాణం ఏదైతే చిన్నదామర చెరువు కబ్జా చేసి నిర్మాణం చేశారో ఏకంగా ఐదు అంతస్తుల ఆ భవనం నిర్మాణం చేశారు. అయినా కూడా అప్పట్లో అధికారులు పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ అంశాలపైన ఫిర్యాదులు రావడంతో కలెక్టర్ అది క్షేత్రస్థాయి అధికారులను ఆదేశించారు. వాళ్ళు సర్వే చేసి అక్కడ అక్రమ నిర్మాణాలు జరిగినట్టుగా నిర్ధారించుకొని వాళ్లకు నోటీసులు ఇచ్చారు తొలగించాలని. వారం రోజుల కింద నోటీసులు ఇచ్చినప్పుడు చిన్న చిన్న షెడ్స్ ఏర్పాటు చేశారు, క్యాంటీన్ కానీ ఆ ఇతర అంశాలు కానీ. ఈ దుండిగల్ పరిధిలో ఉండేటువంటి ఈ మున్సిపల్ పరిధిలో ఉండేటువంటి ఈ చిన్నదామర చెరువుకు సంబంధించి రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజ్ గా తెలుస్తుంది. ఆ వాటన్నింటినీ కూడా కూల్చివేస్తున్నారు. అయితే క్షేత్రస్థాయిలో అక్కడ ఉండేటువంటి ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించినటువంటి సిబ్బంది, అదేవిధంగా ఉద్యోగులు అందరూ కూడా అక్కడికి వచ్చి ధర్నా చేయడం, అదేవిధంగా కొంత అడ్డుకోవడం చేసినప్పుడు ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. వారన్ని వాళ్ళందరినీ పక్కకు తప్పించేటువంటి ప్రయత్నం చేసి కూల్చివేతలను పూర్తి చేస్తున్నారు అధికారులు. అయితే కొన్ని సంద ఎక్కువ మంది రావడంతో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయన్నట్టుగా ఆ తెలుస్తుంది. ప్రధానంగా అక్రమ నిర్మాణాలపైన అయితే ప్రభుత్వం ఫోకస్ చేసిందని చెప్పుకోవచ్చు. ఆ వీటితో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా ఎక్కడ అక్రమ నిర్మాణం వచ్చినా వెంటనే కూల్చివేస్తున్నారు. ఇటీవల జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి అక్కడ అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని వాళ్ళని ఆదేశించారు.
రాముడు
వాటికి కూడా నోటీసులు ఇస్తున్నారు జీహెచ్ఎంసీ పరిధిలో ఉండేటువంటి చెరువుల వద్ద కూడా. అయితే ప్రధానంగా ఈ దుండిగల్ మున్సిపల్ పరిధిలో జరిగినటువంటి ఈ అక్రమ నిర్మాణానికి సంబంధించి ఆ రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులతో పాటు మున్సిపల్ అధికారులు అందరూ కూడా కలిసి ఆ ఈ నిర్మాణాలను తొలగించేటువంటి ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఆ ఎక్కువ మంది విద్యార్థులు కాలేజీకి వచ్చినటువంటి సమయం కావడం, ఎక్కువ మంది ఉండడంతో వాళ్ళను నిర్వహించడం కొంత పోలీసులకు ఇబ్బందికరంగా ఆ మారింది. వాటిని అన్నింటినీ కూడా కూల్చివేయొద్దు అంటూ జేసీబీకి అడ్డు తగలడం, జేసీబీకి దగ్గర వచ్చి నిల్చోవడం, వాటిని కూల్చకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం అయితే విద్యార్థులు అదేవిధంగా సిబ్బంది చేస్తున్నారు. ఉదయం కొద్దిమంది సిబ్బంది యాభై నుంచి అరవై మంది సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళందరినీ నచ్చజెప్పి పోలీసులు పంపించేశారు, అక్కడికి రాకుండా చూశారు. కానీ విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో ఉండడం, వందల సంఖ్యలో విద్యార్థులు ఒక్కసారిగా అక్కడికి తరలి రావడం కారణంగా వాళ్ళని నిలువరించడానికి పోలీసులకు కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి. ఆ ప్రధానంగా మనం చూసినప్పుడు ఈ ఆ చెరువు ఏదైతే ఉందో ఇందులో ఎఫ్టీఎల్ కూడా ఎఫ్టీఎల్ పరిధిలో కూడా నిర్మాణాలు వచ్చినట్టుగా తెలుస్తుంది.
రాముడు
కాబట్టి వాటన్నింటినీ కూడా కూల్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు బలరాం.
రాముడు ఈ తాజా పరిణామాలకు సంబంధించి ఈ నిర్మాణ నిర్మాణదారులు కావచ్చు, లేదంటే స్థానిక ప్రజలు ఏ రకంగా రియాక్ట్ అవుతూ ఉన్నారు?
ప్రధానంగా నిర్మాణదారులు అయితే మాత్రం గతంలో నోటీసులు ఇచ్చినప్పుడు, వారం రోజుల క్రితం నోటీసులు ఇచ్చినప్పుడు తాము వీటిని కూల్చేసుకుంటాం అన్నట్టుగా అధికారులకు చెప్పారు. ఆ మొత్తం అధికారులందరూ వచ్చి ఈ విధంగా కూల్చివేతలు చేస్తే చాలా న్యూసెన్స్ జరుగుతుంది, తమకు ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా రిక్వెస్ట్ చేయడంతో ఆ వాళ్ళు వారం రోజులు గడువిచ్చారు. అయినా కూడా వాళ్ళు కూల్చివేత చేయక కూల్చివేయకపోవడంతో ఇప్పుడు నేరుగా అధికారులు మూడు విభాగాలకు సంబంధించినటువంటి అధికారులు, ఇటు మున్సిపల్, రెవెన్యూ, వాళ్ళతో పాటు ఇరిగేషన్ అధికారులు అందరూ కూడా వచ్చి ఆ నిర్మాణాలను కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే చాలా కాలం నుంచి ఆ వీటిపైన ఫిర్యాదులు ఇస్తున్నప్పుడు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు అందినటువంటి ఇప్పుడు ఇచ్చినటువంటి ఫిర్యాదుల పైన చర్యలు తీసుకోవడంతో అక్కడ ఎవరైతే చెరువులను కాపాడాలి, చెరువు మొత్తం కూడా పూడిపోకుండా ఉండేటువంటి చర్యలు తీసుకోవాలి అని ఎవరైతే ఫిర్యాదులు చేశారో వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా నూట ఇరవై ఎకరాలకు పైగా ఈ చెరువు ఉంటుంది. ఇందులో చాలా వరకు కబ్జాలు రావడం పట్ల కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే వచ్చాయి. దుండిగల్ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఈ చెరువు నాలుగు వందల ఐదు, నాలుగు వందల ఎనభై రెండు, నాలుగు వందల ఎనభై నాలుగు నుంచి నాలుగు వందల తొంభై రెండు, ఐదు వందల ఆరు ఈ ఈ సర్వే నెంబర్లలో దాదాపు నూట ఇరవై మూడు ఎకరాలకు పైగా ఈ చెరువు ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
రాముడు
ఇందులో ఫుల్ ట్యాంక్ లెవెల్, అదేవిధంగా బఫర్ జోన్ లో కూడా చాలా నిర్మాణాలు వచ్చాయి. వాటన్నింటినీ కూడా తొలగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
రాముడు అంటే ఎటువంటి అక్రమ కట్టడాలను గ్రేటర్ పరిధిలో ఏ ఏ ప్రాంతాల్లో గుర్తించారు? వాటి మీద ఎటువంటి చర్యలకు సిద్ధమవుతున్నారు అధికారులు?
ప్రధానంగా గ్రేటర్ వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఇదే విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. గ్రేటర్ తో పాటు జిహెచ్ఎంసీ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లలో కానీ చాలా భూములు విలువ ఎక్కువగా పెరిగిపోవడం, ఒక గజానికి లక్ష లక్షన్నర వరకు భూముల రేట్లు పెరిగిపోవడంతో ఇలాంటి ఆక్రమణలు ఆక్రమణలు పెరుగుతూ వస్తున్నాయి. ఇటు చెరువులలో కానీ నాలాలలో కానీ అదేవిధంగా ప్రభుత్వ భూములలో చాలా వరకు ఈ విధమైనటువంటి అక్రమాలు వచ్చాయి. మనం చూసాం, నిన్న ఎల్ఆర్ఎస్ కు సంబంధించినటువంటి ఒక కార్యక్రమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. దాదాపు ఇరవై ఐదు లక్షల వరకు దరఖాస్తులు వచ్చాయి. అంటే ఆ ఎంత స్థాయిలో అక్రమంగా లేఅవుట్లు వేశారో అర్థం చేసుకోవచ్చు. అట్లా లేఅవుట్లు వేసి ఆ సామాన్యులకు అమ్మడంతో వాటి వివరాలు తెలియనిటువంటి సామాన్య జనం వాటిని కొని ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా లేఅవుట్స్ ప్రభుత్వ భూములలో ఉన్నాయి, అదే విధంగా చెరువులలో, ఇతర ప్రభుత్వ విభాగాలకు సంబంధించినటువంటి భూములు, వీటన్నిటిలలో కూడా అక్రమ నిర్మాణాలు అయితే పెరిగాయి.
Okay
వీటన్నింటిపైన ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఇటు జిహెచ్ఎంసీతో పాటు రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులకు కూడా కఠినమైన ఆదేశాలు ఇవ్వడంతో ఈ విధమైనటువంటి కూల్చివేతలకు వాళ్ళు ఉపక్రమించారు.
right, thank you Ramudu.